హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి మొన్న మండే రోజు అయితే నేను షాప్లో ఉన్నాను కదండి. సో అప్పుడైతే షాప్ పక్కనే ఒక ఆటో అయితే వచ్చిందనమాట. సో మొక్కజొన్నలు అమ్ముతూ వచ్చిన అనమాట. సో వాళ్ళ దగ్గర అయితే 100కి డజన్ తీసుకున్నానండి. సో 100కైతే డజన్ ఇచ్చారనమాట. ఇంకా 50కి 6 అలా ఇచ్చారనమాట. సో 6 తీసుకొని ఏం చేద్దాం, డజన్ అయితే తీసుకుందాం కదా, ఒకసారి పిల్లలకి స్నాక్స్ అలానే గారెలు చేసుకుందాం అనేసి నేనైతే ఇక్కడ తొందరగానే వచ్చేసానండి షాప్ నుంచి అయితే. సో ఆ రోజు అయితే ఫుల్ ఫీవర్ అనమాట నాకైతే. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి ఇంకా చూయించుకున్న తర్వాత రిటర్న్లో అయితే వచ్చేటప్పుడు ఇవి తీసుకున్నామన్నమాట. సో ఇంకా వచ్చిన తర్వాత పిల్లలైతే ట్యూషన్ వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళు వచ్చేలోగా నేనైతే గారెలు చేసి పెడదాం పిల్లలకి అనేసి ఇక్కడైతే నేను హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఈ మొక్కజొన్న గింజలు అయితే తీస్తున్నానండి. సో గింజలు తీసేటప్పుడు అయితే ఫుల్ లేట్ అయిపోయిందనమాట. ఇంకా అవి చాలా లేతగా ఉన్నాయండి. అందుకే ఒక 1 లైన్ తీసేటప్పుడు కష్టంగా అనిపించింది అనమాట. ఆ తర్వాత ఇంకా నార్మల్గా తీసేసానండి. చూస్తున్నారు కదా చెయ్యి ఎలా అయిపోయిందో. సో మొత్తం అది గింజలు అయితే చాలా లేతగా ఉన్నాయండి. దాంట్లో నుంచి పాలు బయటకు వస్తున్నాయి అనమాట. ఇంకా మొత్తానికైతే ఇన్ని తీసేసానండి. ఒక 6 మొక్కజొన్నలు అయితే గింజలు తీసేసానమాట. ఇంకో 6 అయితే పెట్టేశానండి. నెక్స్ట్ టైం మళ్ళీ స్నాక్స్ అయిపోతుంది పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు అనేసి అవి కొన్ని అయితే పెట్టేశానమాట. ఇంకా మిక్సీ జార్లో అయితే కొంచెం కొంచెం వేసి రుబ్బేసుకుంటున్నానండి. సో దాంతోపాటే నేనైతే పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా దీంట్లో అయితే వెల్లుల్లి అలానే కొత్తిమీర వేస్తే సూపర్ టేస్ట్ వస్తుందండి. నేనైతే ఇక్కడ వెల్లుల్లి లేదు కొత్తిమీర లేదు కాబట్టి నేను ఓన్లీ పచ్చిమిర్చి అలానే కొంచెం జీరా సాల్ట్ వేసి అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. సో ఇలా కూడా చాలా బాగుంటుంది అనమాట. మొక్కజొన్నలు ఓన్లీ సాల్ట్ వేసి చేసినా కూడా సూపర్గా ఉంటాయండి. మేమైతే గారెలు చేసుకోక చాలా రోజులైందండి. ఎప్పుడైనా సరే మొక్కజొన్నలు తీసుకొస్తే కాల్చినవి తీసుకొస్తామన్నమాట. లేకపోతే కొన్ని స్వీట్ కార్న్ లాగా ఓన్లీ ఉప్పు కారం సాల్ట్ వేసేసి ఫ్రై చేసేసి పిల్లలకి ఇస్తూ ఉంటానండి. సో ఇప్పుడు అలా కాకుండా కొంచెం గారెలు చేసుకుందాం, ఎలాగో ఫీవర్ వస్తుంది ఏం తినబుద్ధి కావట్లేదు కదా, అలానే పిల్లలు కూడా తింటారు అనేసి ఇంకా నేనైతే కష్టమైనా కూడా ఇంకా చేసి పెడుతున్నానండి. సో ఫీవర్ వచ్చింది కదా, ఇంకా ఇంజెక్షన్ ట్యాబ్లెట్ తీసుకున్నాను కాబట్టి ఒక 1 అవర్ తర్వాత రిలాక్స్గా కూర్చొని ఆ తర్వాత అయితే స్టార్ట్ చేశానండి. కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది కాబట్టి ఇంకా నేనైతే ఇవి చేసేస్తున్నాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదండి, మొత్తానికైతే గ్రైండ్ చేసేసాను. ఈ విధంగా చేసిన తర్వాత ఇంకా ఆయిల్ వేసేసి ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోవాలండి. అప్పుడే మనకు గారెలు అయితే తొందరగా అయిపోతాయి అన్నమాట. అలానే ఆయిల్ హీట్ అయితే అయిపోవాలి, కానీ గారెలు చేసేటప్పుడు అయితే స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకోవాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్ పెట్టుకుంటే లోపల మొత్తం పచ్చిగా ఉంటాయండి. సో అందుకే ఇంకా నేనైతే చిన్నగా కొంచెం సన్నగానే వేసుకుంటున్నానండి ఈ గారెలు అయితే. ఈ గారెలు అయితే మీడియం సైజులోనే వేసుకోవాలండి. మనం మినప్పిండి గారెలు వేసినట్టు లావుగా అస్సలు వేయొద్దనమాట. సో ఇలా కొంచెం మందంగా వేసుకోవాలన్నమాట. సో కొంచెం ఆయిల్ లేదా వాటరు చేయికి అప్లై చేసేసుకొని ఇలా చేసేసుకుంటే తొందరగా అయిపోతాయండి గారెలు అయితే. ఇంకా ఫ్రై కూడా చేసేసుకోవడం కూడా చాలా తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. సో ఇలా కొన్ని కొన్ని వేసేసుకొని ఇంకా తొందర తొందరగా అయితే చేసేసానండి. ఇంకా ఆ రోజైతే మేము మొత్తం మొక్కజొన్న గారెలే మనిషికి ఒక 4 4 5 5 తినేసి పడుకున్నామండి. అసలు నేను వండిన రైస్ అయితే వేస్ట్ అయిపోయిందనమాట. అంటే నైట్ ఎవరు తినలేము. ఇంకా మార్నింగ్ అయితే అవి తాలింపు అన్నం అయితే వేసేసుకున్నానండి. ఇంకా వేస్ట్గా పడేసుకోవడం ఎందుకు అని చెప్పేసి నేను ఆల్రెడీ వండడం కూడా ఒక 1 గ్లాసే రైస్ పెట్టానండి. ఏమో ఈ గారెలు తిన్న తర్వాత మళ్ళీ అన్నం తింటామో లేదో అనేసి ఇంకా మొత్తం కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేశానండి గారెలు అయితే. మనిషికి 4 5 అలా వచ్చాయన్నమాట. ఇంకా మొత్తానికైతే మేము స్నాక్స్ లాగా అలానే డిన్నర్ లాగా రెండు కంప్లీట్ అయిపోయిందండి మాకైతే. ఇంకా నేను చేస్తూ ఉన్నప్పుడే మధ్యలోనే ఇంకా పిల్లలైతే వచ్చేసారండి. సో అప్పటికే 8:30 అయిపోయిందనమాట. చాలా లేట్ అయిపోయిందని చెప్పి ఇంకా తొందర తొందరగా కంప్లీట్ అయితే చేసేసుకున్నానండి. ఇంకా పిల్లలైతే ట్యూషన్ నుంచి రాగానే ఫుల్ ఆకలి అవుతుందని చెప్పేసి ఇంకా అంటుంటే ఇంకా నేనైతే ఆ టైంలో గారెలు అయితే చేస్తున్నాను కదా, ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయారండి. మమ్మీ ఈరోజు స్పెషల్ గారెలా అని చెప్పేసి. సో ఇంకా పిల్లలైతే మంచిగా హ్యాపీగా తింటున్నారండి. ఇంకా మేమైతే హాల్లో కూర్చొని టీవీ చూస్తూ నేను మా పిల్లలము ఇంకా మా అత్తయ్య మేమందరం కలిసి అయితే తింటున్నామన్నమాట. సో మా వారైతే బయటికి వెళ్ళారండి. ఆయన వచ్చేలోగా తన కోసం కూడా తీసి పెట్టానన్నమాట. సో ఇదండి వీడియో. నచ్చితే like and share and subscribe చేసేసుకోండి. నెక్స్ట్ మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.